అమరావతిలో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని all India service officers bungalows దగ్గర అయితే ఉన్నాము. Amaravati ప్రాంతంలో వర్షాలు పడిన తర్వాత Amaravati కోర్ క్యాపిటల్ ఏరియా మునిగిపోయిందని చెప్పి, అమరావతిలో పనులన్నీ ఆగిపోయినాయని చెప్పి కొంత ఫేక్ ప్రచారం అయితే చేశారు. నేను కోర్ క్యాపిటల్ ఏరియా ఎక్కడా మునగలేదు, అంతా సేఫ్గా ఉందని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాను. అప్పుడే నేను అమరావతిలో పనులు ఎలా జరుగుతున్నాయో కూడా ఇంకో వీడియో అప్లోడ్ చేస్తా అని చెప్పాను కదా. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండు ఆగస్టు, టైం వచ్చేసి ఉదయం పదకొండు వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ దగ్గర వర్క్ వర్క్ ఫ్లో ఎలా ఉందో, పనులు అయితే కంటిన్యూస్గా జరుగుతున్నాయి. అలాగే నేను ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలో అన్ని ప్రాజెక్ట్స్ దగ్గర ఇప్పుడు వర్క్ ఫ్లో ఎలా ఉందో మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఈ దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమరావతిలో పనులు జరుగుతున్నాయో లేదో మీకే తెలుస్తుంది. అమరావతిలోని core capital area E three E four road మధ్యలో నిర్మిస్తున్న all India service officers bungalows మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మొత్తం నూట పదిహేను బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కేఎంవి కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. కాంట్రాక్ట్ దక్కించుకున్న డే వన్ నుండి అయితే వర్క్ ఫ్లో అయితే బాగా పెరిగింది. ఎప్పటికప్పుడు పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పటికొచ్చి పనులు ఎక్కడా ఆగకుండా కంటిన్యూస్గా అయితే జరుగుతున్నాయి. ఈ బంగ్లాస్కి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ప్రజెంట్ ఈ బంగ్లాస్కి సంబంధించిన స్లాబ్ నిర్మాణం పనులు అయితే చేస్తున్నారు. అంటే ఈ బంగ్లాస్ మొత్తం జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ అయితే ఉంటాయి. ఈ టాప్ ఫ్లోర్ నిర్మాణం కోసం ప్రెసెంట్ ఏంటంటే సెంటరింగ్ పనులు అయితే చేస్తున్నారు. అవి మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ నూట పదిహేను బంగ్లాస్లో భాగంగా ఇరవై ఐదు బంగ్లాస్ వచ్చేసి all India service officers principal సెక్రటరీలకి కేటాయిస్తారు. మిగతా తొంభై బంగ్లాస్ వచ్చేసి సెక్రటరీలకి అయితే కేటాయిస్తారు. అలాగే ఇక్కడ మీరు ఈ సిక్స్ రోడ్డు వైపు మీరు చూడొచ్చు. ఈ సిక్స్ రోడ్డుకు సంబంధించి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా ఈ సిక్స్ రోడ్డు అనమాట. ఇది వెలగపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ వైపు షాపూర్జీ పల్లంజీ కంపెనీకి సంబంధించిన వర్కర్స్ ఎంతమంది పని పనిచేస్తున్నారు ఇక్కడ చూడొచ్చు. ఈ ఏరియా మొత్తం ప్రెసెంట్ సందడి సందడిగా అయితే ఉంది వర్కర్ వర్కర్స్తో. ఇక్కడ మొత్తం ఆరు టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది గ్రూప్ డి ఆఫీసర్స్ కోసం. వర్క్ ఫ్లో కూడా ఎలా ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. అవి వచ్చేసి gazetted officers type one type two officers towers. అలాగే ఇది వచ్చేసి ఆర్వీఆర్ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. ఈ ఆర్వీఆర్ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్లో ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ కానీ మిగతా మిగతా సెంటరింగ్ పనులు వాళ్ళు వాటికి చేసుకోవడం కోసం ఇక్కడ ఈ మొత్తం సైట్ మొత్తాన్ని రెడీ చేసుకుని ఇక్కడే ఈ మెటీరియల్ మొత్తాన్ని సప్లై చేసుకుంటున్నారు.
ఇక్కడ వర్క్ ఫ్లో ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఈ ఆర్వీఆర్ కంపెనీకి వచ్చేసి ఎల్పిఎస్ లేఅవుట్లోని త్రీ ఏ, ఫైవ్ బి, ఇంకా జోన్ టెన్, జోన్ ఫోర్ అయితే వచ్చినాయి. అలాగే రోడ్లకు సంబంధించిన N ten, N thirteen, E nine, E ten, E thirteen ఆ రోడ్లు అయితే వచ్చినాయి. అలాగే ఇక్కడ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ కూడా మీరు చూడొచ్చు. ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రెసెంట్ పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం ఆరు టవర్ల నిర్మాణం అయితే చేస్తున్నారు ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ సంబంధించి. మొత్తం టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి ఏడు లక్షల ఇరవై మూడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. మొత్తం ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే చేస్తున్నారు. Present pile foundation works complete అవడంతో ఆ మిషనరీస్ అన్నింటినీ పక్కకైతే తీసుకెళ్ళిపోయారు. ఈ సైట్ మొత్తం మీరు ఇప్పుడు చూడొచ్చు ఎలా ఉందో. మొత్తం ఆరు టవర్లకు సంబంధించి పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశారు. అలాగే ఇది వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ అనమాట. ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ మొత్తం ఆరు టవర్ల నిర్మాణం అయితే జరిగింది ఆల్రెడీ. ఈ టవర్స్ కి సంబంధించి ప్రజెంట్ ఇంటర్నల్ గా పనులు చేసుకుంటున్నారు. అలాగే ఈ టవర్స్ కి సంబంధించిన పెయింటింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం వర్క్ ఫ్లో ఎలా ఉందో కూడా చూడొచ్చు. ఈ ఆరు టవర్లలో మొత్తం ఏడు వందల ఇరవై ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ తొమ్మిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి షాపూర్జీ పల్లంజీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఇక్కడ వర్క్ ఫ్లో కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. అలాగే ప్రెసెంట్ ఈ టవర్స్ లో ఇంటర్నల్ గా ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ అవన్నీ జరుగుతున్నాయి. ఇంకా అవుట్ సైడ్ వచ్చేసి పెయింటింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి ఇంకో పక్క, అది కూడా మీరు చూడొచ్చు. ఇన్సైడ్ ఎలా పనులు చేసుకుంటున్నారో మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే ఇది వచ్చేసి అసెంబ్లీ నిర్మాణానికి సంబంధించిన ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు కన్స్ట్రక్షన్ సైట్ ని రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ అసెంబ్లీ నిర్మాణం జరిగే ప్లేస్ పక్కనే ఈ సై సైట్ ని మొత్తాన్ని అయితే రెడీ చేస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది వచ్చేసి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ అనమాట. మొత్తం ఇరవై ఒక్క టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ఇరవై ఒక్క టవర్లకు గాను చాలా వరకు చాలా టవర్ల నిర్మాణం అయితే ఆల్రెడీ గతంలోనే కంప్లీట్ అయింది. ప్రెసెంట్ ఇక్కడ ఫినిషింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు కొన్ని టవర్లకు సంబంధించి. అలాగే ఇక్కడ వర్క్ ఫ్లో కూడా ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఈ మొత్తం ఇరవై ఒక్క టవర్లు ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. మొత్తం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫ్లాట్లు అయితే ఉంటాయి ఇందులో. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి ముప్పై ఐదు లక్షల ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇరవై ఆరు పాయింట్ ఆరు ఒక్క ఎకరాల్లో ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ వర్క్ ఫ్లో కూడా మీరు చూడొచ్చు. పైన టాప్ ఫ్లోర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పైన వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్క టవర్ కి సంబంధించిన ఫినిషింగ్ వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ చూడొచ్చు ఎంతమంది కార్మికులు పనులు చేస్తున్నారు ఇక్కడ. అలాగే కొన్ని టవర్స్ కి సంబంధించిన టైల్స్ వర్క్స్ కానీ, ఇంటర్నల్ ప్లంబింగ్ ప్లంబింగ్ వర్క్స్ కానీ, ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ అవి కూడా జరుగుతున్నాయి ఇంటర్నల్గా. ఇంకా పైన వచ్చేసి స్లాబులకి సంబంధించిన ఫినిషింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీకు ఐరన్ రాడ్స్ ఏవైతే కనిపిస్తున్నాయో గతంలో వేసిన ఐరన్ రాడ్స్, ఆ ఐరన్ రాడ్స్ బాగా వంగిపోయి ఉన్నాయి అన్ని సరి చేసుకుంటున్నారు. అలాగే ఇది వచ్చేసి గెజిటెడ్ ఆఫీసర్స్ కి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. ఇప్పుడే కార్మికులు అయితే వచ్చి పనుల కోసం మొత్తం సిద్ధం చేసుకుంటున్నారు. Amaravati లో మొత్తం పొద్దున్నే ఎనిమిదింటి నుండే వర్క్ ఫ్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. ఎనిమిదింటి నుండి పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. సాయంత్రం ఆరింటి వరకు పనులు అయితే జరుగుతూ ఉంటున్నాయి. మీరు ఏ అయితే టవర్స్ చూస్తున్నారో ఇవి వచ్చేసి గెజిటెడ్ ఆఫీసర్స్కి సంబంధించిన type one, type two officers towers ఇవి. ఇందులో టైప్ వన్ ఆఫీసర్స్ కోసం నాలుగు టవర్లు, టైప్ టూ ఆఫీసర్స్ కోసం నాలుగు టవర్ల నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇవి కూడా షాపూర్జీ పల్లంజీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ కూడా వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు చూడొచ్చు డీటెయిల్గా. రీసెంట్ టైంలోనే ఇక్కడ లిఫ్టింగ్ క్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద క్రెయిన్లు, ఆ క్రెయిన్లు కూడా ఫిట్ చేశారు. రెండు క్రెయిన్లు అయితే ఫిట్ చేశారు. టైప్ వన్ ఆఫీసర్స్ కోసం నిర్మించే నాలుగు టవర్లలో మొత్తం మూడు వందల ఎనభై నాలుగు ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ పద్దెనిమిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. టైప్ టూ ఆఫీసర్స్ కోసం నిర్మించే నాలుగు టవర్లలో మూడు వందల ముప్పై ఆరు ఫ్లాట్లు అయితే ఉంటాయి. అందులో ఒక్కొక్క ఫ్లాటు పదిహేను వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇటువైపు మొత్తం మీరు చూడండి వర్క్ ఫ్లో ఎలా ఉందో. Amaravati రాజధాని ప్రాంతంలో పనులు ఇలా జరుగుతున్నా చాలామంది పనులు ఇంకా జరగట్లేదు అని చెప్పి కొంత ప్రచారం అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో చూడొచ్చు. ఇవి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ దగ్గర కూడా వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. మొత్తం పన్నెండు టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఇందులో రెండు వందల ఎనభై ఎనిమిది ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ మూడు వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి పద్నాలుగు లక్షల నలభై ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. పది పాయింట్ నాలుగు ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న పనులు వచ్చేసి ఇంకా టైల్స్ వర్క్స్ కానీ, గ్రైనైట్ ఫ్లోరింగ్ వర్క్స్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, వైరింగ్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ అవన్నీ ఇంటర్నల్గా చేస్తున్నారు. ఇంకా అవుట్ సైడ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి కంటిన్యూస్గా.
ఈ ప్రాంతం మొత్తం ఎలా ఉందో మీరు చూడండి వర్క్ ఫ్లోతో. అలాగే చాలామంది ఏంటంటే Amaravati లో వర్షాల కారణంగా ఫ్లడ్స్ వచ్చేసి పనులు ఆగిపోయినాయి అని చెప్పి ఒక ఫేక్ ప్రచారం అయితే సృష్టిస్తున్నారు. ఇదంతా ఫేక్ అన్నమాట. ఎందుకంటే మీరు ఇక్కడ వర్క్ ఫ్లో కూడా చూడొచ్చు. అన్ని ప్రాజెక్ట్స్ దగ్గర కార్మికులు అయితే కంటిన్యూస్గా పనులు చేసుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు. వర్క్ పరంగా ఏంటంటే కొన్ని ప్రాజెక్ట్స్ అయితే కొంచెం డిలే అవుతున్నాయి. అవి ఏంటంటే రోడ్లకు సంబంధించిన వర్క్స్ కానీ, లేదంటే కెనాల్స్ కానీ, రిజర్వాయర్స్కి సంబంధించిన పనులు అయితే కొంచెం డిలే అవుతున్నాయి. ఎందుకంటే అవి వర్షపు నీరు చేరిపోవడంతో అదంతా మళ్ళీ బయటికి తీసేసి వర్షపు నీరు మళ్ళీ ఆ పనులు అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మొత్తం చూడండి ప్రాజెక్ట్ మొత్తం చుట్టూ ఎలా ఉందో. రీసెంట్గానే ఈ పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేశారు. అలాగే ఇవి వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్ అన్నమాట. ఈ మినిస్టర్ బంగ్లాస్ దగ్గర కూడా వర్క్ ఫ్లో మీరు చూడొచ్చు. ఈ మినిస్టర్ బంగ్లాస్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఒక్కొక్క బంగ్లా వచ్చేసి ఆరు వేల ఆరు వందల అరవై చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. రెండు లక్షల పదివేల చదరపు అడుగుల విస్తీర్ణంలో టోటల్ బిల్డప్ ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ ఇరవై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఈ ముప్పై ఐదు బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా వర్క్ ఫ్లో మీరు చూడొచ్చు. ఒక్కొక్క బంగ్లాస్ ని కంప్లీట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ బంగ్లాస్ కి సంబంధించి ప్రెసెంట్ ఇంటర్నల్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే అవుట్ సైడ్ నా ఈ బంగ్లాస్ కంప్లీట్ చేయడానికి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి. కొన్ని బంగ్లాస్ కి సంబంధించి ఇక్కడ సెంటరింగ్ పనులు కూడా చేస్తున్నారు. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే మినిస్టర్ బంగ్లాస్ దగ్గర వర్క్ ఫ్లో ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఈ బయటే కాకుండా ఇంటర్నల్ గా కూడా పనులు అయితే జరుగుతున్నాయి. ఇటువైపు కానీ మొత్తం ఏరియా మొత్తం చూడండి ఎలా ఉందో. అసలు ఈ కన్స్ట్రక్షన్ సైట్లో వర్షపు నీరు కూడా ఎక్కడా ఆగిలేదు. ఎవరి కాళ్ళు పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ పిల్లర్స్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ స్లాబ్ నిర్మాణం కోసం సెంటరింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇంకా రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అయిన బంగ్లాస్ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్కి సంబంధించిన పనులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయి ఫినిషింగ్ దశలో అయితే ఉన్నాయి. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ప్రజెంట్ ఎలా ఉందో. రీసెంట్గానే ఇక్కడ ఫ్లాగ్ పోల్ అయితే పెట్టారు. అలాగే ఎంట్రన్స్ ముఖద్వారంగా ఉండేలాగా ఒక గేట్ నిర్మాణం అయితే చేస్తున్నారు ఎంట్రన్స్లో. అలాగే ఇక్కడ ల్యాండ్స్కేపింగ్, పార్కింగ్ ఏరియా మొత్తాన్ని అయితే రెడీ చేస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు.
ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ వచ్చేసి G plus seven plus terrace floor అయితే నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ టెర్రస్ ఫ్లోర్కి సంబంధించిన పైన ఐరన్ వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయి దానిపైన ఏదైతే ఈ ధర్మాకోళ్ళు రేకులు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన ఫినిషింగ్ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ క్రెయిన్ ఏదైతే ఉందో భారీ క్రెయిన్, దాని నిర్మాణం కోసం తెచ్చిన ఆ క్రెయిన్ కూడా కిందకి దింపేశారు. అంటే ఆ క్రెయిన్తో పని అయితే అయిపోయింది. పైన అవన్నీ సెట్ చేసేసుకుంటున్నారు కొంతమంది కార్మికులు, అదంతా మీరు చూడొచ్చు. అలాగే దాని ఆపోజిట్లో నిర్మిస్తున్న నాలుగు కార్యాలయాలకు సంబంధించి మూడు కార్యాలయాలు అయితే దాదాపు రెడీ అయిపోయినాయి. ఈ నాలుగు కార్యాలయాల్లో మధ్యలో రెండు కార్యాలయాలు అయితే ఇంటర్నల్ పనులు అయితే చాలా దాదాపు కంప్లీట్ అవ్వడానికి వచ్చినాయి. ఈ స్టార్టింగ్లో కనిపిస్తున్న కార్యాలయానికి సంబంధించిన ప్రజెంట్ ఇంటర్నల్ వర్క్స్ కానీ ఇంకా అవుట్ సైడ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ కార్యాలయం చుట్టూ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. అలాగే ఇక్కడ కూడా ఇంటర్నల్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయిన కార్యాలయం మొత్తం మీరు చూడండి. ఇంకో కార్యాలయం నిర్మాణానికి సంబంధించిన ఐరన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ నాలుగు కార్యాలయాల నిర్మాణం వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి కేపీసీ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన త్రీ ఫోర్ ఫైవ్ ఏవైతే ఉన్నాయో ఆ త్రీ ఫోర్ ఫైవ్ వచ్చేసి త్రీ ఫోర్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన ప్రజెంట్ పనులు అయితే చేసుకోవడానికి ఈ సైట్ మొత్తాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. నిజంగా అమరావతిలో పడిన వర్షాలకి ఐకానిక్ టవర్స్ మునిగాయి అనుకుంటే త్రీ ఫోర్ ఫైవ్ వైపు కూడా వాటర్ ఉండాలి కదా. త్రీ ఫోర్ ఫైవ్ వైపు వాటరే లేవు. వన్ టూ దగ్గర వాటర్ రావడానికి గల రీజన్ కూడా ఏంటంటే ఎన్ ట్వెల్వ్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు వైపు ఉన్న వాటర్ మొత్తం ఈ ఐకానిక్ టవర్స్ వన్ టూ దగ్గర రావడం వల్లే ఆ వన్ టూ వైపు అయితే వాటర్ వచ్చేసినాయి. అది కూడా ప్రెసెంట్ క్లియర్ అయితే చేస్తున్నారు. త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర ప్రెసెంట్ సిచ్యువేషన్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ త్రీ ఫోర్ దగ్గర ప్రెసెంట్ ఈ మొత్తం సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేసుకుంటున్నారు. అలాగే టవర్ ఫైవ్ జిఏడి టవర్ ఏదైతే ఉందో టవర్ ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ సైట్ మొత్తాన్ని అయితే రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఇసుక బస్తాలు కూడా మీరు చూడండి. ఇసుక బస్తాలు అంటే ఒక బ్యాగుల్లో ఇసుక వేసి ఆ బ్యాగులు మొత్తం ఒక బరువుగా అయితే పెడుతున్నారు. అలాగే ఒక పక్క దీని సైడ్ మొత్తం క్లియర్ చేసుకుంటున్నారు. Present iconic towers three four five దగ్గర సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. అమరావతిలో పనులైతే ఎక్కడా ఆగలేదు. పనులైతే కంటిన్యూస్గా అన్ని పనులు జరుగుతూనే ఉంటున్నాయి.
అలాగే టవర్ వన్ టూ దగ్గర కూడా ప్రెసెంట్ డీవాటరింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మొత్తం వాటర్ మొత్తాన్ని అయితే తీసేస్తున్నారు. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అమరావతిలో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.